ప్రస్తుతం మణి మందిర్ దగ్గర ఉన్నామండి. ఇది శివుని టెంపుల్ అంట. వన్ ఆఫ్ the అంటే వారణాసి ఘాట్ల దగ్గర temples ఉంటాయి, అవి కాకుండా ఇది సిటీలో టెంపుల్ అనమాట. మణి మందిర్ ఇది చూడండి, మణి మందిర్, మణి మందిర్ టెంపుల్ ఇది. చూడండి ఎంట్రన్స్ అంతా చూడండి. ఇది మేము హైర్ చేసుకున్న ఆటో ఇది.
ये मणि मंदिर।
ఇది మణి మందిర్ అండి, ఇదంతా కూడా మణి మందిర్ అంట. చూడండి మణి మందిర్ ఇది.
ये वाला, ये मणि मंदिर है ये।
సో ఈ మణి మందిర్లో మొత్తం నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయంట ఇటు అటు కలిపి. మీరు చూడొచ్చు, చూస్తున్న శివలింగాలన్నీ కూడా మొత్తం నూట ఎనిమిది శివలింగాలు అంట. నూట ఎనిమిది శివలింగాలు చూడండి. ఇక్కడ కృష్ణుడు, పార్వతీ పరమేశ్వరుడు, ఆంజనేయ స్వామి, రాముడు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయంట. మణి మందిర్ నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయండి. ఇది బాగుంది టెంపుల్, చాలా బాగుంది. ఇక్కడ శివాభిషేకం చేస్తున్నారు మణి మందిర్. ఇక్కడ టాప్లో చూడండి, ఇక్కడ పరశురామ అండి. పరశురామ టెంపుల్ ఎక్కడ చూడం మనం, ఇక్కడ చూస్తాం కాశీలో. భగవాన్ శ్రీ పరశురామ్, భగవాన్ పరశురామ్.
ఆ?
ज्योतिर्लिंग ज्योतिर्लिंग सब हिंदी में लिखा है आपका।
ఆ. ఇవి జ్యోతిర్లింగాలండి, ఇవి జ్యోతిర్లింగం అన్నీ.
ऐसे सटाई तो अच्छा है। अच्छा अच्छा लगे बना हुआ है।
ఉమ్.
अच्छा अच्छा लगे बना हुआ है।
ఈ ఈ ఫోటోతో ఈ టెంపుల్ అయిపోయిందండి. ఇంకా ఈ టెంపుల్తో ఫొటోస్ చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఫొటోస్ అండి. ఫొటోస్ కూడా తీసాం మాకు.